హాయ్ అందరికీ నమస్తే. చాలా రోజులు అయిపోయింది కదా నేను వీడియో పెట్టి. యాక్చువల్గా ఈ వీడియో కూడా అప్పటికప్పుడు అనుకొని తీసుకున్న వీడియో అనమాట. డీమార్ట్కి అయితే మొన్న వెళ్ళాము. ఇంట్లోకి కావాల్సిన సరుకులు ఎప్పుడైనా సరే మేము డీమార్ట్ నుంచి తెచ్చుకుంటాం అనమాట. మ్యాక్సిమమ్ వీకెండ్ వచ్చేసరికి ఫస్ట్ వీక్లో వెళ్తాము. సో కింద అయితే ఇంట్లోకి కావాల్సినవి చాలా వరకు తీసుకున్నాము. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి ఇంకేమున్నాయని చూద్దామని పైకి వస్తే ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగే స్టెప్స్ ఎక్కుతుండగానే ఇక్కడ నాకు ఇవి <laughs> ఐటమ్స్ అయితే కనిపించాయి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయని చెప్పి అప్పటికప్పుడు వీడియో తీపించుకున్నాను మా పాప చేత. అంటే ఫెస్టివల్ వస్తుంది కదా, దివాళీకి సంబంధించి చాలా డెకరేటివ్ ఐటమ్స్ అయితే డీమార్ట్లో ఉన్నాయి. ఫుల్ స్టాక్ ఉంది. నేను ఎప్పుడూ చూడనంత బిజీగా ఉంది ఆ రోజు డీమార్ట్ అయితే. చాలా చాలా బిజీగా ఉంది. ఏ ఫ్లోర్లో చూసినా సరే ఫుల్ జనాలు ఉన్నారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇంత బిజీగా ఉండటం అనేది డీమార్ట్. యాక్చువల్గా మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్తాం కాబట్టి కొంచెం ఖాళీగా ఉండుంటుంది. మేము మొన్నైతే నైట్ అంటే ఈవినింగ్ సెవెన్కి అలాగ వెళ్ళామన్నమాట. సో అసలు చాలా రష్గా ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో స్టెప్స్ ఎక్కుతుండగానే నాకు ఈ కలర్ఫుల్గా దివాళీకి సంబంధించి ఈ డెకరేటివ్ ఐటమ్స్ అయితే కనిపించాయని అప్పటికప్పుడు షూట్ చేసిన వీడియో. అంటే ఎవరికైనా యూజ్ అవుతుందేమోనని చెప్పి చూపిస్తున్నా. అందరికీ తెలిసిందే, ఫెస్టివల్కి సంబంధించి డీమార్ట్లో ఏ ఫెస్టివల్ వస్తే దానికి సంబంధించి ఐటమ్స్ అయితే పెడుతూ ఉంటారు. కొంచెం తక్కువలో చాలా బాగుంటాయి. నాకెందుకో డీమార్ట్లో ఇలాంటి ఐటమ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చుతాయి. సో ఈ డీమార్ట్ అనే కాదు, అంటే మేము ఏలూరులో ఉన్న డీమార్ట్కి వెళ్ళాము. నాకు తెలిసి అన్ని డీమార్ట్లో కూడా ఇలాంటివి పెట్టే ఉండుంటారు. సో మీకు దగ్గరలో ఉన్న డీమార్ట్కి అయితే వెళ్ళి షాప్ చేస్తారేమోనని చెప్పి చిన్న థాట్తో అప్పటికప్పుడు తీయించుకున్న వీడియో అనమాట. చూస్తున్న ప్రతి ఐటమ్ తక్కువ ప్రైస్లో అనిపిస్తుంది, ఎందుకంటే ఐటమ్ చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, ప్రైస్ చూస్తే ఇంత తక్కువ అనిపిస్తుంది. యాక్చువల్గా నాకు చూస్తే అన్నీ కొనాలనిపిస్తుంది, బట్ మేము ఫెస్టివల్ చేసుకోము కాబట్టి నేనైతే ఏం తీసుకోలేదు. అది ఒక నేత్రానందం అంటారు కదా, సో కళ్ళతో చూసి దాన్ని ఆనందించాను అనమాట. చాలా చాలా ముచ్చటేసింది ఆ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ చూస్తుంటే. సో ఇంకా ఇటువైపు అయితే డిన్నర్ సెట్లు కూడా చాలా ఆఫర్ పెట్టుంచారనమాట. చాలా స్టాక్ అయితే ఉంది. నేను ఇక్కడ ఏలూరు వచ్చిన తర్వాత రెండుసార్లు డీమార్ట్కి అయితే వెళ్ళాను. బట్ అన్ని ఐటమ్స్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు తక్కువ తక్కువగానే ఉంటాయి. ఈసారి అయితే ఫుల్ స్టాక్ పెట్టున్నారు. అంటే డీమార్ట్లో ఎప్పుడు స్టాక్ ఉంటుంది, కాకపోతే మేము ఫస్ట్ వీక్లోనే వెళ్ళినా ఎప్పుడు ఇంత స్టాక్ అయితే నేనైతే చూడలేదు. ఫుల్ దొంతు దొంతులు, మన హైట్ ఎంత ఉందో అంత హైట్ దొంతులు దొంతులు పెట్టున్నారు. డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఈసారి, ఎందుకో నాకు అనిపించింది అనమాట. రెగ్యులర్గా కాకుండా ఈ జార్ సెట్ చూసారా, సెవెన్ పీసెస్ ఎంత బాగున్నాయో, క్యూట్గా అనిపించింది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఎంత బాగుందో. మా పిల్లలు అంటున్నారు, మమ్మీ ఏంటి మమ్మీ అన్నీ ఓపెన్ చేసి చూసేసి పక్కన పెట్టేస్తున్నావు అంటున్నారు. యాక్చువల్గా నేనేం కొత్తగా ఓపెన్ చేసినవి కాదు, అక్కడ అంటే చాలా వరకు ఎవరెవరో ఓపెన్ చేసి ఉంచారు, నేను జస్ట్ మళ్ళీ ఓపెన్ చేసి చూస్తున్నా అంతే. మా చిన్నదంటుంది, ఏంటి మమ్మీ అన్నీ ఓపెన్ చేసి చూసేస్తున్నావు అని అంటుంది. ఆల్రెడీ అవి ఓపెన్ చేసినవే ఎవరెవరో చూసి అక్కడ డెమో పీస్ లాగా పెట్టుంచేశారనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి పూజ ఐటమ్స్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ కూడా చాలా గంటలు, చిన్న చిన్న దీపాలు పెట్టుకోవటానికి. అండ్ నేను విష్ లింక్లో షేర్ చేస్తాను కదా లింక్స్, అప్పుడప్పుడు decorative items Meesho నుంచి, అమెజాన్ నుంచి, ఫ్లిప్కార్ట్ నుంచి. సో అలాంటివి ఇక్కడ కూడా సేమ్ రేట్లోనే ఉన్నాయి. కాకపోతే క్వాలిటీ అయితే మనం డీమార్ట్లో డైరెక్ట్గా మనం చూసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. సో ఇక్కడైతే మాత్రం సేమ్ రేట్ తోటే ఇక్కడ కూడా అవే మోడల్స్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. నాకైతే ఎంత నచ్చేసాయో చూస్తుంటే అన్నీ కొనేయాలనిపిస్తుంది. బట్ మేము చేసుకోం కాబట్టి కొనట్లేదు. గంటలు, చిన్న చిన్న కుందులు ఎంత బాగున్నాయో, క్యూట్గా అనిపించింది, నిండుగా అనిపించింది. ఒక చిన్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేయాలనిపించింది. డీమార్ట్లో కొన్ని ఐటమ్స్ మీద ప్రైస్ ట్యాగ్స్ ఉండవు. సో అలాంటప్పుడు మనం బిల్లింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ ట్యాగ్ లేదండి, మేము వేయలేము బిల్లో, మీరు ఇంకొక ఐటెం తెచ్చుకోండి అని చెప్పి అది పక్కన పెట్టేస్తారు. మళ్ళీ మనం సెకండ్ ఫ్లోర్కో ఫస్ట్ ఫ్లోర్కో వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఈ లోపు లైన్ ఏమో పెద్దదైపోతుంది అనమాట. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. మీరు ఐటెం సెలెక్ట్ చేసుకునేటప్పుడు ప్రైస్ ట్యాగ్ దానికి ఉందో లేదో చెక్ చేసుకున్నాక అప్పుడు ఐటెం తీసుకోండి. కొన్ని ఐటమ్స్ మీద స్టిక్కర్లు ఊడిపోతాయి, అందుకే చెప్తున్నాను. దివాళీ అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ ఎంజాయ్ చేసే ఒక ఫెస్టివల్ లాగా అనిపిస్తుంది నాకు. ఎందుకో క్రాకర్స్ కాల్స్తారు, మంచి మంచిగా ఇంట్లో డెకరేషన్ చేసుకుంటారు, చాలా నిండుగా అనిపిస్తుంది కదా. లాస్ట్ ఇయర్ దివాళీకి మేము విజయవాడలో ఉన్నాము. ఈ దివాళీకి ఏలూరు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేసాం. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. చిన్నల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ సేఫ్గా హ్యాపీగా దీపావళి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరో గిఫ్ట్ ఐటమ్స్లో ఉన్న బాల్ని తీసుకొచ్చి కుక్కర్ల దగ్గర పెట్టుంచారు. బాల్ తయారుగా దొరికింది కదా అని నేను రెండు ఆటలు, మా పెద్దదో రెండు ఆటలు, మా చిన్నది కూడా ఆడేసింది వీడియో ఆపేసి మరి. మా పెళ్ళికి ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ గిఫ్ట్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పద్నాలుగేళ్ళు అది ప్యాకింగ్లోనే ఉంది తప్ప దాంట్లో ఇప్పటి వరకు నేను వండింది లేదు. కాకపోతే ఇలా బయటకు వచ్చినప్పుడు అవి చూసి ఆనందించడమే తప్ప ఇలాంటివి ఏవి టచ్ చేయను, నాకు అవసరం అనుకుంటే తప్ప. అది శారీస్లో అయితే మాత్రం కొంచెం కన్స్ట్రక్షన్ ఉంటుంది అనమాట. మన కళ్ళకి నచ్చింది అనుకోండి రేటు చూడను, అంటే అది ఎక్కువ రేటా తక్కువ రేటా అని అనుకోను, కానీ కళ్ళకి నచ్చింది మనకి ఫ్యాబ్రిక్ కంఫర్ట్గా ఉంటుంది అని అనుకుంటే అది తక్కువ రేట్ అయినా పర్వాలేదు కొనేసుకుంటాను. అలా అని ఎక్కువ రేట్ అనుకున్నా పర్వాలేదు కొనేసుకుంటాను. కాకపోతే అంటే కొనుక్కుని ఉంచుకుంటాను. అకేషన్ ఉన్నప్పుడు మాత్రం అది వాడతాను. ఊరికనైతే మాత్రం ఎప్పుడు పెడితే అప్పుడు అంటే ఊరికైతే కట్టేసుకోను అనమాట. నచ్చినప్పుడు ఈ ఐటెం మళ్ళీ మళ్ళీ దొరుకుతుందో దొరకదో అని చెప్పి కొనుక్కుంటాను. అది కూడా అలాంటిది ఒక రెండు మూడు షాపుల్లో చూస్తానన్నమాట. Same item, same sari, same fabric మళ్ళీ వేరే షాప్లో ఉంటుందేమో, ఒకవేళ అక్కడ లేకపోతే అప్పుడు ఇక్కడికి వచ్చి కొందాంలే అన్నట్టు శారీస్లో అయితే షాపింగ్ అలా చూస్తాను అనమాట. ఒక్కసారి బుర్ర అలా స్ట్రక్ అయిపోతుంది అనమాట, ఎటు నుంచి ఎటు తీస్తానో కూడా నాకు అర్థం కాదు. హాట్ ప్యాక్ ఎవరో రివర్స్లో మూత పెట్టేసి పెట్టేశారు ప్యాక్ చేసి జాగ్రత్తగా. ఎంతసేపు గించుకుంటున్నా రావట్లేదు ఏంటో అనుకున్నాను. మా వారు ఈజీగా తీస్తారనమాట. అంతే, ఒక్కొక్కసారి బుర్ర తెలివితేటలు పనిచేయవు, బుర్ర అలా స్ట్రక్ అయిపోతుంది. ఇంటి ముందు కలర్ఫుల్ ముగ్గులు వేసుకోవటానికి సిక్స్టీ నైన్ రూపీస్ అంట బాటిల్స్, సిక్స్ బాటిల్స్ అవి కూడా ఉన్నాయి ఇందులో. తర్వాత బ్యాటరీ లైట్స్ ఇవన్నీ చూసాం. చూసేసి ఇంకా కామ్గా ఏవీ కొనలేదు, మాకు ఇంటికి కావాల్సిన సరుకులు మాత్రమే తీసుకుని కామ్గా ఇంటికైతే వచ్చేసాము. సో అందరికీ హ్యాపీ దివాళీ అడ్వాన్స్గా. సో ఈ ఈ వీడియో అయితే కొంతమందికి ఎవరికైనా dmartలో షాప్ చేయాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి చేశాను. జస్ట్ అప్పటికప్పుడు తీసి వీడియో అంతే. నాకు వీడియోస్ తీయటానికి టైం కుదరట్లేదు, టైం ఉన్నప్పుడల్లా ఇలా పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you, bye bye.